నిజంగా మీరు అంబేద్కర్ వారసులుగా అంబేద్కర్ కుటుంబంలోకి వస్తే కేవలం మీరు అంబేద్కర్ భక్తులు మాత్రమే. మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి భక్తులు మాత్రమే. ఎందుకు అంటున్న భక్తులు అంటే మీరు అంబేద్కర్ వారసులు కాదు. మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు కాదు. వారసులైతే ఇక్కడ మాలమాదిగ పంచాయతీ రాదు. మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులైతే మాలామాదిగ పంచాయతీ రాదు. ఎప్పుడైతే మాలామాదిగ పంచాయతీ వస్తుందో అలా బాబాసాహెబ్ అంబేద్కర్కు మీరు వ్యతిరేకులు. ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఒక్క రాజ్యాంగమేనా? ఒక్క రాజ్యాంగాన్ని ఈ దేశానికి ఇచ్చారా? అరే, ఈ దేశానికి రాజ్యాంగం రాక మునిపే నీకు హక్కులు ప్రసాదించిన దేవుడైనా ఎంతమందికి తెలుసు? ఊరవతలలో ఉన్న మిమ్మల్ని ఊళ్ళలో ఉంచాలని, విద్యకు దూరం ఉన్న మిమ్మల్ని, సాంఘిక దురాచారాలలో దూరంగా ఉంచిన మిమ్మల్ని బ్రిటిష్ ప్రభుత్వాలతో పోరాడి ఈ దేశానికి స్వతంత్రం ఇస్తే ఈ స్వతంత్రంలో మా దేశ బహుజనుల యొక్క స్థానం ఏడా అని బ్రిటిష్ వారిని నిలదీంచిండు. ఈ దేశానికి స్వతంత్రం రాకముందే స్వతంత్రంగా యుద్ధం చేసిన వీరుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఆయన ఒక్క రాజ్యాంగమే కాదు, హక్కులను నీకు చట్టాలుగా చేస్తే ఆ చట్టాలు ఇవాళ దేశంలో అమలు కాకపోతే ఈడ ఉన్న ఒక్కళ్ళన్న కనీసం బాబాసాహెబ్ ఏమిచ్చాడు? ఆయన మనకు రాజ్యాంగం ఇచ్చింది. రాజ్యాంగంలో ఏముంది? నీకు విద్య హక్కుగా ఉంది, ఆత్మగౌరవం హక్కుగా ఉంది, రాజ్యాధికారం నీకు హక్కుగా ఉంది. ఇవి నీకు దూరం చేస్తుంటే చూస్తూ కూర్చుంటున్నారే. ఎక్కడో దళితుల మీద దాడి జరిగితే ఇక్కడ నాకేం సంబంధం అంటున్నారే. ఎక్కడో కులాంతర వివాహాల మీద దాడి జరిగితే నాకేం సంబంధం అంటున్నారే. ఒకడు ఈ రోజైతే బాబాసాహెబ్ ఆశయాల కోసం నిరంతరం మనం మాట్లాడుతున్నాం, ఆచరిస్తున్నాం. ఆయన ఆశయాలు ఏంది అంటే ఎవరికైనా తెలుసా? కులాంతర వివాహాలు జరగాలని ఆయన కోరుకున్నాడు. కులాంతర వివాహాల మీద దాడి జరిగితే అంతేందుకు అబ్బా, మాలోనికి మాదిగోనికి కంచం పొత్తు లేదు, మంచం పొత్తు లేదు. మా డాకులు మేము ఇక మా మల్లన్న ఉన్నాడు, మా అందరు మల్లన్న, వాళ్ళ మేనమారదలు మాదిగోడైనా నేను వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మా తమ్ముని చేసుకున్నాం. మా మేనమారదలు వాళ్ళ పక్కింటికి ఇచ్చినాం. మా డాకూర్లో మాల మాదిగలకు కంచం పొత్తుంది, మంచం పొత్తుంది. మీ అల్లదూరులో ఉందా? మీ అల్లదూరులో ఉందా? మాల మాదిగల మధ్యలో కుటుంబ సంబంధాలు ఉన్నాయా? ఆ కుటుంబ సంబంధాలు పెట్టుకున్నప్పుడు మీరు అంబేద్కర్ని ఎందుకు పెట్టుకుంటారు?
మీ మనసులే కలవలేవు, ఇంకా కుటుంబాలు ఏడాలు కలుస్తాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ను మీరు పెట్టుకున్నారంటే మీకు కులం ఉండకూడదు, మీకు మతం ఉండకూడదు. ఆ రోజు మీరు బాబాసాహెబ్ వారసులు అవుతారు. కాబట్టి అనేక విషయాలు ఇంకా చెప్పేటివి ఉంటాయి, కానీ నాకంటే మా రెంజర్ల గారు చాలా బాగా వివరిస్తారు. కాబట్టి మన గ మనం అంటే ఊరోళ్ళం ఇంకా అనేక సార్లు మాట్లాడుకోవాలి. విగ్రహం పెట్టిందే కాదు, ఆయన ఆశయ సాధన కోసం క్లాసులు పెట్టుకోవాలి, సదస్సులు పెట్టుకోవాలి, గుంపులుగా కూర్చొని మాట్లాడుకోవాలి. ఇవాళ ఒక్కరోజు విగ్రహం పెడితే మరుసటి రోజు మంచి మళ్ళీ ఎవ్వడు కలవడు. సూర్యకుమార్కు శ్రీధర్ కలవడు, శ్రీధర్ సూర్యకుమార్, మళ్ళీ ఈ విగ్రహం మళ్ళీ ఏప్రిల్ పద్నాలుగు దాకా మళ్ళీ ఇక్కడ ఎవ్వడు రాడు. ఏం చేస్తాను? బాబాసాహెబ్ విగ్రహం పెడితే ఆయన ఆశయ సాధన కోసం నెలకోసారి కలవండి, మూడు నెలలకు ఒకసారి కలవండి, వీలైతే వారానికి ఒక్క రోజు కూర్చొని బాబాసాహెబ్ సిద్ధాంతం ఏంది అని చెప్పేసి, అదొక్క రోజుతో చెప్పేది కాదు. ఈ భూమి ఆకాశాలు ఉన్నంత కాలం బాబాసాహెబ్ ఈ దేశానికి అండగా ఉంటాడు. కాబట్టి ఆ బాబాసాహెబ్ని తీసుకొచ్చిన మీరు ఆయన వారసుడిగా, భక్తులుగా కూడా ఆశయ సాధనలు సైనికులుగా రావాలి.
Please like it, share it, and for more videos, please subscribe to our channel.